Purushottam Reddy గారు, ఇప్పుడు సుగాలి ప్రీతి ఫ్యామిలీకి న్యాయం చేసింది ఎవరు, జగనా పవన?
అసలు ఇప్పటివరకు ఆమెకు న్యాయం జరగలేదనేది నా పాయింట్. న్యాయం అంటే ఏంటి పవన్ గారు? బేసిక్గా ఒక మహిళ పట్ల అత్యాచారం చేసి చంపేశారు అంతే కదా. అట్లాంటి దాంట్లో న్యాయం అంటే ఏంటి? ఫస్ట్ దాని కారకులైన వాళ్ళు చట్టం ముందు నిలబడాలి. నా దృష్టిలో న్యాయం అంటే అది. ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారో, ఎవరైతే ఆమె జీతాన్ని నాశనం చేసినారో ఆ దుర్మార్గులు చట్టం ముందు నిలబడాలి, శిక్షకు గురి కావాలి. ఇది న్యాయం చేయడం అంటే నా దృష్టిలో. నష్టపోయినారు కాబట్టి ఆ కుటుంబం, ఆ కుటుంబానికి మానస నైతిక స్థైర్యాన్ని ఇస్తూ సమాజం మీకు అండగా ఉందంటూ సపోర్టుగా మాట్లాడడం అనేది సెకండరీ నా దృష్టిలో. కానీ సెకండరీ పైన ముందుకు వచ్చేస్తా ఉంది. ఎవరు డబ్బు ఇచ్చారు, ఎవరు భూమి ఇచ్చారు, వాళ్ళ ఆదేశాలు ఇచ్చి మేము ఇంప్లిమెంట్ చేసినాం, ఈ చర్చ ఎందుకు? పవన్ కళ్యాణ్ గారు నో డౌట్ ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ కేసుని లైమ్ లైన్లోకి తీసుకొచ్చి ప్రపంచ దృష్టిని నిలబెట్టింది మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారే. దాన్ని ఎవరు కాదు, చాలా మంది మాట్లాడారు కానీ ఆయన మాట్లాడడం వల్ల అది వెలుగులోకి వచ్చింది, వెలుగులోకి అందరూ వచ్చారు.
అవును అవును, అందరికీ తెలిసింది కదా.
బట్ దానికి అనివార్యత పొలిటికల్ అజెండాగా మారింది మాత్రం పవన్ కళ్యాణ్ గారి కృషి, దాన్ని ఎవరు కాదనరు.
అవును.
బట్ ఆ రోజు అడిగి ఆరోపణ ఏంటి? సిబిఐ విచారణని కోర్టు ఒప్పుకోలేదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్గ్యుమెంట్ సరిగ్గా చేయలేదు, ఏదో నిందితులను కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు టెక్నికల్ గా సుప్రీంకోర్టు వద్దని చెప్పి ఎత్రా చేసుకునేస్తున్నాడు అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆరోపణ ఆ రోజు. కానీ ఈ రోజు మీరు అధికారం వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? సిబిఐ విచారణ మీరు కోరాలి. ఒకవేళ సిబిఐ విచారణ కోరకపోయినా అంతకన్నా మంచి విచారణ లేకపోతే ఆ స్థాయి విచారణ మీరు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో వేసి ఫస్ట్ ఆ ప్రయత్నం అయితే పవన్ కళ్యాణ్ గారు చేసి ఉండాలి. ఆ ప్రయత్నం చేయలేదు. చేయకపోయినా మళ్ళీ ఇప్పుడు గతంలో మీరు ఏం చెప్పారు, ఈరోజు ఆ చర్చ వస్తుంది. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు అక్కడ అందువల్ల వాళ్ళ తల్లి కూడా బయటకు రావాల్సి వచ్చింది. అది ఎవరు న్యాయం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి పేరులో. జగన్మోహన్ రెడ్డి న్యాయం అనే దానికన్నా పవన్ గారు బేసిక్గా ఎస్సీ ఎస్టీలకు నాకున్న సమాచారం ప్రకారం ఇట్లాంటి ఘటనలు జరిగితే కొంత భూమి కానీ ఇంట్లో ఉద్యోగం అట్లాంటిది ఇచ్చే ఒక నిబంధన ఉంది, సాంప్రదాయం నిబంధన ఉంది. ఎస్సీ ఎస్టీలో ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళకి ఆదుకునే ప్రభుత్వ యొక్క ఆలోచన ఉంది. దాంట్లో భాగంగా జగన్ గారు కూడా ప్రభుత్వంలో కొన్ని జీవోలు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, వాళ్ళు ఫాదర్కి ఏదో జాబ్ ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రొసీడింగ్స్ వచ్చాయి. కొన్ని ప్రొసీడింగ్స్ దశలో అయిపోయినాయి, కొన్ని ఇంప్లిమెంట్ అయినాయి. వీళ్ళు వచ్చిన తర్వాత కొనసాగించుండొచ్చు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నేను చేశాను నువ్వు చేశాను అనే చర్చ తేవడమే పొరపాటు. కానీ ప్రతిపక్షం చేస్తా ఉంది కదా, చేస్తుంది. ఎందుకంటే మీరు మీరు చేశారు కదా వైసీపీ అధికారం ఉన్నప్పుడు సిబిఐని రాకుండా అడ్డుకుని జగను, ఈయన సరైన వాదనలు వినిపించి ఉంటే సిబిఐ ఒప్పుకోండొచ్చు కోర్టు అనేది కదా మీరు చెప్తున్నారు. అదే నిజమైనప్పుడు మీరు ఇప్పుడు ఆ ప్రయత్నం చేయాలి కదా. అక్కడ ఖచ్చితంగా వైసీపీ లాంటి శ్రేణులు మిమ్మల్ని అడుగు అడిగినప్పుడు దాన్ని జాగ్రత్తగా డీల్ చేయాలి. కానీ మీకన్నా నేను బాగా చేశాను అని చెప్పేస్తే మొత్తం కేసు ముందుకు వస్తుంది. ఆ రకంగా పవన్ పవన్ కళ్యాణ్ గారు వేసిన డిఫెన్స్ పాలిటిక్స్ వల్ల ఇవన్నీ చర్చకు వచ్చింది అనుకుంటున్నాను.